హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను జున్ను చేశానండి. బెల్లంతో చేసిన జున్ను అనమాట. ఈ జున్ను చేయడం ఎలాగో మీకు చేసి వీడియో చూపిస్తున్నానండి. ఇదివరకు రోజుల్లో అయితే పల్లెటూరులో ఎక్కువ జున్ను దొరికేదండి బాగా. ఇప్పుడు ఏంటంటే టౌన్లో, సిటీల్లో చాలా తక్కువ. దీనికోసం అయితే ఇప్పుడు రెడీమేడ్గా మనకి జున్ను పౌడర్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం అయితే ఫస్ట్ మనం వన్ హాఫ్ లీటర్ మిల్క్ తీసుకోవాలి. నెక్స్ట్ దానికి సరిపోయే బెల్లం తీసుకోవాలి. బెల్లమే ఎక్కువ ప్రిఫర్ చేస్తే హెల్త్కి మంచిదండి. షుగర్ కన్నా బెల్లం హెల్తీగా ఉంటుంది. మామూలుగా అయితే బెల్లం ఎక్కువ యూజ్ చేయడానికి మనకి ఆ టైము దొరకదనమాట. అంటే కాఫీల్లో, టీల్లో అలాంటిలో వేసుకోలేము. స్వీట్స్లో యూజ్ చేస్తే బాగుంటుందని. నెక్స్ట్ ఇదిగోండి, ఇది జున్ను పౌడర్ అనమాట. మార్కెట్లో దొరికే జున్ను పౌడరు. ఈ పౌడర్తోనే ఇప్పుడు మనం జున్ను ఎలా రెడీ చేయాలో చూద్దామండి. చూసారా, బ్రాండెడ్ కామధేను, ఇంకా చాలా ఉన్నాయి కంపెనీసు. ఇది కొంచెం బెస్ట్ కంపెనీ అని తీసుకున్నాను. ఇది ఫుల్ ప్యాకెట్ వేసేయాలండి. హాఫ్ లీటర్ మిల్క్కి సరిపోయే బెల్లం మన ఇష్టమే. తీపి ఎక్కువ కావాలనుకోవాలి ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తీపి అవసరం లేదు అనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇది మాత్రం ఫుల్గా వేసేయాలి ఈ ప్యాకెట్. ఇదిగోండి, one one packet half litre అనమాట. మిల్క్ తీసుకుని మిల్క్ మొత్తం తీసేసుకున్నానండి. దీనికి సరిపోయే బెల్లం కూడా ఇందులో వేసి ముందు బాగా కరిగించుకుందాము. నా ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, please like everyone. బెల్లం వేసిన తర్వాత దీన్ని బాగా మెల్ట్ చేయాలండి. అది బాగా కరిగిపోయేంత వరకు కూడా ఇది మిల్క్లో బాగా కరి కలి కరిగిపోవాలన్నమాట. బెల్లం కూడా హెల్త్కి మంచిది కదండి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది. న్యాచురల్గా డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, షుగర్కి బదులు బెల్లం యూజ్ చేయండి మంచిది అని. ఈ విధంగా నేను బెల్లంతో జున్ను చేస్తున్నాను అనమాట ఈ పర్పస్లోనే. ఇదిగోండి, దీంతో బాగా మెల్ట్ చేసుకోవాలి. బాగా కరిగిపోయేంత వరకు దానికి అలాగా తిప్పుతూ ఉండాలి. ఇలా బాగా మెల్ట్ అయిన మెల్ట్ చేసిన తర్వాత ఇందులో జున్ను పౌడర్ కూడా వేసుకొని బాగా కలపాలండి. జున్ను పౌడర్ కొంచెం కొంచెం వేస్తూ దీంతో వేటర్తో బాగా తిప్పుతూ ఉండాలి. లేదంటే ఎక్కడైనా మెల్ట్ అవ్వకుండా ఉండిపోతే అది బాగా రాదనమాట జున్ను. ఇందులో మొత్తం కరిగే వరకు కూడా తిప్పుతూ ఉండాలి.
అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యన అయితే షార్ట్స్ ఎక్కువ చేస్తున్నాను, వీడియోస్ చాలా తగ్గిపోయింది. ఇక నుంచి వీడియోస్ కూడా చేస్తాను అని అనుకుంటున్నాను. ఇదిగోండి జున్ను పౌడరు ఇంకా అందులో వేసేసి బాగా తిప్పుతూ ఉండాలి. అంటే అంతా ఒకసారి వేసేస్తే మళ్ళీ కరగడం కష్టం కదా, కొంచెం కొంచెం వేస్తూ మిల్క్లో కరిగేటట్టు తిప్పుతూ ఉంటే బాగా మెల్ట్ అయిపోద్ది అనమాట. ఇలా బాగా తిప్పాలి. ఇలా బాగా తిప్పిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇదేంటంటే పూర్వం అప్పుడు మా చిన్నప్పుడైతే బాగా పల్లెటూర్లు నుంచి తెచ్చి ఇచ్చేవారు అనమాట. మిల్క్ తెచ్చి ఇచ్చేవారు. ఇంటికి తెచ్చిస్తే మా అమ్మ బాగా చేసేవారు. చిన్నప్పుడు బాగా తిన్నాం జున్ను. ఇప్పుడు పిల్లలకి అంతగా తెలీదు, అందుకనే అప్పుడప్పుడు అప్పుడు టేస్ట్లు కూడా చూపించాలి పిల్లలకి. జున్ను జున్ను అంటే ఎలా ఉంటుంది అంటారు చాలామంది పిల్లలు. మనం చిన్నప్పటి నుంచే ఇలాంటివి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా అన్ని రకాల ఫుడ్స్ తెలుస్తూ ఉంటాయి. ఇదిగోండి ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం మిరియాలు, యాలకులు కూడా కొంచెం మిక్సీ చేసి లైట్గా కొంచెం వేసుకోవాలి. మరీ ఎక్కువైతే హాట్ అయిపోతుంది, కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట. వేరే ఒక బౌల్ తీసుకొని నేనైతే కుక్కర్ తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలాంటి స్టాండ్ కానీ ఇంట్లో ఉంటే ఇలాంటిది పెట్టుకోండి, బాగా బాయిల్ అవుద్ది. ఇలా స్టాండ్ లేని వాళ్ళు ఒక ప్లేట్ అయినా పెట్టుకోండి, పర్లేదు. ఈ స్టాండ్ పెట్టుకున్న తర్వాత మనం మెల్ట్ చేసి ఉంచుకున్న మిల్క్ మొత్తం అందులో బౌల్ దించేసి దాని మీద ఒక ప్లేట్ ఒకటి, అంటే ఆవిరి వాటర్ అంతా పడకుండా ఉండడానికి ఒక ప్లేట్ ఒకటి పెట్టుకోవాలన్నమాట, క్లోజ్ చేసి. ఇలా పైన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకొని, ఇదేంటంటే కుక్కర్ లిడ్ తీసేయండి, అంటే I mean cooker gasket తీసేయండి. తీసేసి ఓన్లీ క్లోజ్ చేయడం వరకే అలా పెట్టేటట్టు, అంటే కుక్కర్ విజిల్ పెట్టకూడదు. Whistle one two three whistles వస్తాయి కదా, అలా విజిల్ లేకుండా లిడ్ ఒకటి కొంచెం ఆవిరిపోకుండా అలా ఫిట్ చేయండి, ఇలా అన్నమాట. ఇది మధ్య మధ్యలో ఇది ఉడికిందా లేదా మనం చూడాలి కదా, అందుకని కుక్కర్ గ్యాస్ కట్ పెట్టొద్దని చెప్పాను. ఇది ఇది ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టండి, తర్వాత త్రీ ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. టోటల్గా టెన్ మినిట్స్ పడుతుంది.
ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది బాయిల్ అయిందో లేదో అనేది మనం ఒకసారి టెస్ట్ చేయడానికి చూద్దాము. పైన మూత తీసేసాను, బాగా బాయిల్ అవుతుంది, చాలా వేడిగా ఉంది. సో ఇది బాయిల్ అయిందో లేదో చూడడానికి మనం ఒక స్పూన్ అయినా ఫోక్నైనా తీసుకొని గుచ్చి చూస్తే బాగానే బాయిల్ అయింది. ఇంకా చల్లగా అయిన తర్వాత ఇంకా బాగా వస్తుందండి. దీన్ని అలాగే మూత పెట్టి ఫ్రిడ్జ్లో కాసేపు ఒక టూ అవర్స్ అయినా ఉంచాలి. ఉంచితే సర్వ్ చేసుకోవడానికి రెడీ అనమాట. జున్ను రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. నేను ఆల్రెడీ తిని చెప్తున్నాను. తెలియని వాళ్ళకి మీ పిల్లలకి అప్పటి వంటలన్నీ చేసి పెట్టండి, వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే పిల్లలకి చాలా చాలా ఫుడ్ ఐటమ్స్ పేర్లు కూడా తెలియవండి. ఇలాంటివి మనం అప్పుడప్పుడు వాళ్ళకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది ఈ వంట ఇదా అని. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు బిర్యానీలు ఇప్పుడు లేటెస్ట్వే కానీ అప్పుడు ఫుడ్లు అసలు ఏమీ తెలియవు. వాటి పేర్లు కూడా కొత్తగా చూస్తారు వాళ్ళు. మీరు కూడా చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. బెల్లంతో చేసిన ఐటెము పిల్లలకి కూడా హెల్దీ. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బెల్లంతో చేసిన జున్ను రెడీ అండి, సర్వ్ చేయడానికి రెడీ. మీరు కూడా చేసి నా కామెంట్లో చెప్పండి ఎలా వచ్చింది, మీరు చేసే జున్ను ఏ ఎలా వచ్చింది అనేది నా కామెంట్లో చెప్పండి. ఓకే అండి, thank you everyone, thank you for watching.